హై స్టూడెంట్స్, నెక్స్ట్ వచ్చేసి నేషనల్ ఇన్కమ్ టాపిక్లో జాతీయ ఆదాయ ప్రాముఖ్యత. ఇది ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు, డైరెక్ట్గా కూడా చదువుకోవచ్చు, బట్ అయినా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఒక దేశ జనాభా, పాపులేషన్ మరియు జీవన ప్రమాణ స్థాయిని తెలుసుకోవడానికి, అంటే లైఫ్ స్టాండర్డ్స్ ఆఫ్ పీపుల్ తెలుసుకోవడానికి నేషనల్ ఇన్కమ్ ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం జాతీయ ఆదాయం ప్రాముఖ్యత, జాతీయ ఆదాయం ఎందుకు లెక్కిస్తాము అనే దాని గురించి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుంటున్నాం. ఒక దేశ జనాభా జీవ ప్రమాణ స్థాయిని తెలుసుకోవడానికి, పాపులేషన్ యొక్క లైఫ్ స్టాండర్డ్స్ని తెలుసుకోవడానికి ఈ యొక్క నేషనల్ ఇన్కమ్ ఉపయోగపడుతుంది. అలాగే రెండు లేదా ఎక్కువ దేశాల ప్రజల జీవన ప్రమాణ స్థాయిని సరిపోల్చడానికి, మన దేశంది తెలుసుకోవడానికి అండ్ ఇతర దేశాలతో ఈ యొక్క జీవన ప్రమాణ స్థాయిని సరిపోల్చడానికి కూడా నేషనల్ ఇన్కమ్ ఉపయోగపడుతుంది. అలాగే సాంఘిక సంక్షేమ కార్యక్రమాల ప్రభావాలను అంచనా వేయడానికి, పన్ను రేట్లను నిర్ధారించడానికి, పన్నుల రుణభారాలను అంచనా వేయడానికి, ఆర్థిక వ్యవస్థలో పలు రంగాలలో మార్పులు ఇతర రంగాలపై ప్రభావాలను తెలుసుకోవడానికి ఈ యొక్క నేషనల్ ఇన్కమ్ ఉపయోగపడుతుంది. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నా, స్టాండర్డ్ ఆఫ్ లైఫ్, జీవన ప్రమాణ స్థాయిని తెలుసుకోవడం. రెండోది వేరే దేశాలతో మన దేశం యొక్క జీవన ప్రమాణ స్థాయిని సరిపోల్చడం. మూడోది సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఏమైతే ఉన్నాయో వాటి యొక్క ఇంపాక్ట్, ప్రభావాలు ప్రజలపైన ఎంతవరకు పనిచేస్తున్నాయి అనేటటువంటి అంచనా వేయడం. అలాగే ట్యాక్స్ రేట్స్, పన్నుల రేట్లు నిర్ధారించడం, పన్నులు రుణభారాలను అంచనా వేయడం, ఆర్థిక వ్యవస్థలో పలు రంగాలలో మార్పులు. ఇప్పుడు రంగాలు ఉన్నాయి కదా, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం, ఆ యొక్క రంగాలలో మార్పులు, వాటి యొక్క ప్రభావం ఇతర రంగాలపైన తెలుసుకోవడం, ఇవన్నీ. దీంతో పాటుగా ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్లో చూస్తే అంతర్జాతీయ వ్యాపార లావాదేవీలు, అంతర్జాతీయ ద్రవ్య సంస్థలతో సంబంధాలను పెట్టుకోవడానికి, విదేశీ మారక చెల్లింపుల శేషాలు వంటి అనేక స్థూల అంశాలు తెలుసుకోవడానికి. ఇక్కడ అంతర్జాతీయ వ్యాపార లావాదేవీలు, అంతర్జాతీయ ద్రవ్య సంస్థలతో సంబంధాలను పెట్టుకునడము, దానికి సంబంధించిన ఏవైనా మనం నేర్చుకునేది ఉంటే కూడా అంతర్జాతీయ సంస్థల నుంచి తీసుకోవడం, హెల్ప్ తీసుకోవడం, ఇలాంటివి కూడా దీన్ని నేషనల్ ఇన్కమ్ లెక్క కట్టడం ద్వారా వస్తుంది. అలాగే విదేశీ మారక చెల్లింపుల శేషాలు వంటివి అనేక స్థూల అంశాలు తెలుసుకోవచ్చు. అలాగే నేషనల్ ఇన్కమ్ అంచనా అనే నేషనల్ ఇన్కమ్ అనేది పారిశ్రామిక విశ్లేషణ ద్వారా అభివృద్ధి చెందుతుంది. నేషనల్ ఇన్కమ్ అంచనా ద్వారా పారిశ్రామిక అభివృద్ధి విశ్లేషణ అనేది చేయొచ్చు. అంటే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఎంతవరకు ఉంది అనేది తెలుసుకోవడం అన్నమాట. అలాగే పారిశ్రామిక రంగంలో ఉత్పాదక స్థాయి, ఉత్పాదకతలో మార్పులు, పారిశ్రామిక రంగంలోని వాళ్ళ వేతనాలు, జీవన ప్రమాణ స్థాయి తెలుసుకోవచ్చు. నేషనల్ ఇన్కంలో మళ్ళీ పారిశ్రామిక రంగం సపరేట్ చేస్తాం కాబట్టి, అంటే మనం నేషనల్ ఇన్కమ్ లెక్కించేటప్పుడు చెప్పినాగా ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం అని చెప్పేసి. సో అందులో భాగంగా పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి ఉత్పాదక స్థాయి, ఉత్పాదకతలో మార్పులు, పారిశ్రామిక రంగంలో పనిచేస్తున్న వాళ్ళ యొక్క వేతనాలు, వారి జీవన ప్రమాణ స్థాయిని తెలుసుకోవచ్చు. అలాగే వ్యాపారవేత్తలు తగు మూలధన పెట్టుబడులు స్థాయిలను అంచనా వేసుకోవచ్చు. అంటే బిజినెస్ పీపుల్ కూడా వాళ్ళ యొక్క ఇన్వెస్ట్మెంట్స్ గురించి, వాళ్ళ యొక్క స్థాయిలు అంచనా గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థిక వ్యవస్థలో ఏ రంగం ఎంత రేటులో అభివృద్ధి చెందింది, ఎన్ని వనరులు ఏ రంగానికి కేటాయించాలి, ఏ వస్తువులను ఎంతెంత పరిమాణంలో ఉత్పత్తి చేయాలి అనే కీలక అంశాలు నిర్ణయించడానికి కూడా నేషనల్ ఇన్కమ్ అంచనాలు అవసరం. ఆర్థిక వ్యవస్థలో ఏ రంగం ఎంత అభివృద్ధి చెందింది, ఎన్ని వనరులు ఏ రంగానికి కేటాయించాలి, ఏ వస్తువు ఎంతెంత పరిమాణంలో ఉత్పత్తి చేయాలి అనేటటువంటి కీలక అంశాలు నిర్ణయించడానికి కూడా నేషనల్ ఇన్కమ్ అవసరం. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, అంతర్జాతీయ వ్యాపార లావాదేవీలు, అంతర్జాతీయ ద్రవ్య సంస్థలతో సంబంధాలు, అలాగే విదేశీ మారక చెల్లింపుల యొక్క శేషాలకు సంబంధించింది, అలాగే పారిశ్రామిక అభివృద్ధి విశ్లేషణ, పారిశ్రామిక రంగంలో ఉత్పాదకత, ఉత్పాదకతల స్థాయి తెలుసుకోవడం, అందులో పనిచేస్తున్న వాళ్ళ యొక్క వేతనాలు, వాళ్ళ జీవన ప్రమాణ స్థాయి తెలుసుకోవడం, వ్యాపారవేత్తలు తమ మూలధనాన్ని, పెట్టుబడులను, ఈ స్థాయిలను అంచనా వేసుకోవడం, ఆర్థిక వ్యవస్థలో ఏ రంగం ఎంత రేటులో వృద్ధి చెందింది, ఎన్ని వనరులు ఏ రంగానికి కేటాయించాలి. అంటే లైక్ ఎగ్జాంపుల్ నేషనల్ ఇన్కమ్ లెక్క కట్టడం ద్వారా ఇప్పుడు ప్రాథమిక రంగంలో, వ్యవసాయ రంగంలో ఎక్కువ పెట్టుబడి పెట్టాలన్నా, లేకపోతే పారిశ్రామిక రంగంలో పెట్టుబడి పెట్టడం ద్వారా అభివృద్ధి చెందగలుగుతామా, లేకపోతే సేవా రంగాన్ని డెవలప్ చేసుకోవాలా, ఇలా అంచనాలు వేసుకోవడానికి కూడా పనికొస్తుంది. ఏ ఏ వస్తువులు ఎంతెంత పరిమాణంలో ఉత్పత్తి చేయాలి, ఏ వస్తువును ఎంతెంత పరిమాణంలో ఉత్పత్తి చేయాలనే ఒక కీలక అంశాలను నిర్ణయించడానికి నేషనల్ ఇన్కమ్ అంచనాలు అవసరం. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి నేషనల్ ఇన్కమ్ కనుక్కునేటప్పుడు కొన్ని పదాలు ఉంటాయి. తరుగుదల, బదిలీ చెల్లింపులు, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. వీటన్నింటి అర్థాలు తెలిస్తే మనకు నేషనల్ ఇన్కమ్ జీడిపి ఎలా, జీడిపి ఎన్డిపి, ఎన్ఎన్పి ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి ఈజీ అవుతుంది. కాబట్టి ఇక్కడ మనం అర్ధ వివరణ అనేది ఇస్తున్నాం. సో నేషనల్ ఇన్కమ్ పదాల అర్ధ వివరణలో తరుగుదల. తరుగుదల అంటే ఒక ఉత్పత్తి ప్రక్రియలో, వస్తువు యొక్క ఉత్పత్తి ప్రక్రియలో నిరంతరం జరిగే పెట్టుబడి లేదంటే తరుగు అరుగు, అంటే వస్తువు ఉత్పత్తి ప్రక్రియలో ఉండేటటువంటి తరుగును తరుగుదల అని అంటాం. అంటే ఇప్పుడు మనకి వస్తువును తయారు చేసేటప్పుడు స్థూల విలువ తీసుకున్నప్పుడు, వస్తువు యొక్క గ్రాస్ వాల్యూ తీసుకున్నప్పుడు ఈ తరుగుదల అనేది యాడ్ అయ్యి ఉంటుంది. నెట్ వాల్యూ నికర విలువ తీసుకున్నప్పుడు ఆ యొక్క తరుగుదల అనేది తీసివేయబడుతుంది. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అబ్రివేషన్ ఇక్కడ ఇచ్చినాం. స్థూల విలువ ఈక్వల్ టు నికర విలువ ప్లస్ తరుగు. ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకుంటే దాంట్లో నుంచి డిరైవ్ చేసుకోవచ్చు. నికర విలువ అంటే స్థూల విలువ, వస్తువు యొక్క తరుగుదలతో పాటుగా ఉన్నటువంటి విలువలో నుంచి, స్థూల విలువ అంటే తరుగుదలతో పాటుగా ఉన్నటువంటి విలువ, నికర విలువ అంటే స్థూల విలువ నుండి తరుగుదలని తీసేయబడుతుంది. సో ఇండియాలో దీన్ని Ministry of Commerce and Industry విభాగం తరుగుదలను లెక్కిస్తుంది. ఇది కూడా ఇంపార్టెంట్. తరుగుదలను లెక్కించేది ఏంది అంటే Ministry of Commerce and Industry విభాగం అనేది లెక్కిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బదిలీ చెల్లింపులు. ఈ యొక్క బదిలీ చెల్లింపులు అని అంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ పేమెంట్స్ అని అంటాం. ఇక్కడ ట్రాన్స్ఫర్ ఆఫ్ పేమెంట్స్ అంటే ప్రభుత్వం ద్వారా చేసే ఖర్చు ప్రస్తుత ఉత్పత్తిలో ఆదాయ ప్రమేయం లేకపోవడాన్ని బదిలీ చెల్లింపులు అంటాం. అంటే గవర్నమెంట్ ఏదైనా ఖర్చు చేసినప్పుడు దాని ద్వారా మళ్ళీ రిటర్న్ అనేది ఉండదు, ఆదాయ ప్రమేయం అనేది లేదు అనమాట, లేకుండా ఉంటుంది. దాన్ని బదిలీ చెల్లింపులు అంటాం. ఎగ్జాంపుల్ వచ్చేసి పెన్షన్స్, స్కాలర్షిప్స్, డొనేషన్స్, తల్లిదండ్రులు పిల్లలకి ఇచ్చేటటువంటి పాకెట్ మనీ. సో వీటి ద్వారా మనకి అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు ఓల్డ్ ఏజ్ పీపుల్కి పెన్షన్స్, విద్యార్థులకు స్కాలర్షిప్స్ అనేది ఇస్తుంది కదా. వీటి నుంచి మళ్ళీ ఉత్పత్తి ప్రక్రియ జరిగి తిరిగి ఇన్కమ్ జనరేషన్ అనేది జరగదు. సో కాబట్టి ఇలాంటి వాటికి గృహిణి సేవలు ఇవన్నీ కూడా నేషనల్ ఇన్కంలో మళ్ళీ తిరిగి వచ్చేటటువంటి దానికి రావన్నమాట. అంటే లైక్ బదిలీ చెల్లింపుల ద్వారా ప్రభుత్వం ద్వారా చేసేటటువంటి ఖర్చు ప్రస్తుత ఉత్పత్తిలో ఆదాయ ప్రమేయం లేకపోవడాన్ని బదిలీ చెల్లింపులు అని అంటాం. అంటే ఏదైనా మనం ఒక దాని మీద ఇన్వెస్ట్ చేసినప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్ నుంచి తిరిగి రిటర్న్ అనేది వస్తుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, pensions, scholarships, donations and pocket money ఇలాంటి వాటి వల్ల తిరిగి రిటర్న్ అనేది రాదు. నెక్స్ట్ వచ్చేసి నికర పరోక్ష పన్నులు, నెట్ ఇండైరెక్ట్ ట్యాక్సెస్. అంటే ఇప్పుడు నెక్స్ట్ వివరణ, ఇప్పుడు మనం తరుగుదల చూసినాం, నెక్స్ట్ బదిలీ చెల్లింపులు, తర్వాత వర్డ్ వచ్చేసి నికర పరోక్ష పన్నులు. ఈ నికర పరోక్ష పన్నులు అని అంటే నెట్ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఇంగ్లీష్లో. ఈ పన్నులు పరోక్ష పన్నుల నుండి సబ్సిడీలను తీసివేయగా వస్తుంది అనమాట. ఇక్కడ పరోక్ష పన్నులు అంటే ఏంది, సారీ ప్రత్యక్ష పన్నులు అంటే ఏంది, డైరెక్ట్ ట్యాక్సెస్, ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అంటే ఏంది అని అంటే, డైరెక్ట్ ట్యాక్స్ అని అంటే Tax imposed on own head అని అంటాం ఇంగ్లీష్లో అయితే. అంటే ఒక వ్యక్తి తలపైన డైరెక్ట్గా ట్యాక్స్ వేస్తే దాన్ని ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటాం. Like income tax. Income tax అనేది ఒక పర్సన్ యొక్క ఇన్కమ్ని బట్టి ఆయనకి ఇంత పర్సంటేజ్ అని చెప్పేసి ట్యాక్స్ ఇస్తారు. అంటే వ్యక్తి డైరెక్ట్గా గవర్నమెంట్కి ట్యాక్స్ కడతాడు, దాన్ని డైరెక్ట్ ట్యాక్స్ అంటాం. అదే వస్తువు మీద, లైక్ ఇట్లాంటి ఇప్పుడు పెన్ను ఉంది కదా, పెన్ను మీద ట్యాక్స్ అనేది గవర్నమెంట్ వస్తువు కొనేటటువంటి పర్సన్ మీద కాకుండా ఆ యొక్క ఉత్పత్తి చేసేటటువంటి కంపెనీ మీద వేస్తుంది. కాబట్టి అది ఇండైరెక్ట్ ట్యాక్స్. ఇప్పుడు నా మీద ఇప్పుడు పెన్ను కొనుక్కుంటే ఓ 50 పైసల పన్ను పడింది అనుకో, దీనికి డైరెక్ట్గా మనము గవర్నమెంట్కి పే చేయం. ఆ ఉత్పత్తి సంస్థకు, ఎవరి దగ్గర నుంచి అయితే కొంటున్నామో ఆ సంస్థకి మనము పే చేస్తాం. వాళ్ళు మళ్ళీ గవర్నమెంట్కి పే చేస్తారు. అంటే మనం ఇండైరెక్ట్గా ట్యాక్స్ పే చేస్తున్నాం ఇక్కడ, దాన్ని ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటాం. అంటే ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ లాంటివి మన యొక్క హెడ్ మీద డైరెక్ట్గా పడుతుంది, దాన్ని డైరెక్ట్ ట్యాక్స్ అంటాం. ఇది వస్తువుల మీద ఏవైతే మనం కొనేటటువంటి వస్తువుల మీద కానీ సేవల మీద కానీ ఏదైతే ట్యాక్స్ పే చేస్తామో దాన్ని ఇండైరెక్ట్ ట్యాక్స్ అంటాం. ఇక్కడ నికర పరోక్ష పన్నులు అనేవి మనం జీడిపి లెక్క కట్టేటప్పుడు వస్తుంది. ఇక్కడ నెట్ నికర పరోక్ష పన్నులను ఇప్పుడు ఇక్కడ ఇండైరెక్ట్ డైరెక్ట్ ఆల్రెడీ చెప్పిన కదా. నెట్ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అంటే ఇక్కడ మనకి ఇండైరెక్ట్ ట్యాక్స్ల నుంచి, పరోక్ష పన్నుల నుంచి సబ్సిడీలు తీసేస్తే మిగిలేది నికర పరోక్ష పన్నులు. ఇండైరెక్ట్ ట్యాక్సెస్ అనేది వస్తు సేవల పైన విధించేటటువంటి పన్నులు. పరోక్ష పన్నుల భారాన్ని ఇతరులపైకి బదిలీ చేయవచ్చు. సబ్సిడీస్ అంటే ఏంది? ఇప్పుడు మనకి ఇక్కడ నికర పరోక్ష పన్నులు అనుకున్నప్పుడు పరోక్ష పన్నుల నుంచి సబ్సిడీలను తీసేస్తే నికర పరోక్ష పన్నులు అని చెప్పినాం. సో మరి సబ్సిడీలు అంటే ఏంది? సబ్సిడీ అంటే ప్రభుత్వము ఉత్పత్తి సంస్థలకు ఇచ్చేటటువంటి ఆర్థిక సహాయం. దీనివల్ల ఉత్పత్తి వ్యయం కంటే తక్కువ ధరకు వస్తువు ధరకు వినియోగదారులకు. సో ఇప్పుడు సబ్సిడీస్ అంటే గవర్నమెంట్ ఉత్పత్తి సంస్థలకు అందిస్తుంది. ఇప్పుడు సపోజ్ నేను ఒక ఏమంటారు ఒక 1 lakh కనుక లోన్ తీసుకున్నాను అనుకోండి, గవర్నమెంట్ ఏదైనా స్కీమ్ కింద అనౌన్స్ చేసి ఏదైనా షాప్ పెట్టుకుంటే 1 lakh loan ఇస్తాము, దాంట్లో 50% సబ్సిడీ ఉంటుంది అని గవర్నమెంట్ అనౌన్స్ చేసింది అనుకోండి. అప్పుడు ఏమవుతుంది, నాకు లోన్ 1 lakh వస్తుంది, కానీ అందులో ఆ లోన్ రిటర్న్ పే చేసేటప్పుడు 50,000 మాత్రమే నేను పే చేస్తాను, మిగిలిన 50,000ను గవర్నమెంట్ పే చేస్తుంది. అంటే ఇప్పుడు నేను 1 లక్ష రూపాయలకి సంబంధించినటువంటి షాపు ఏదో పెట్టుకుంటే, 1,00,000 రూపాయల ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే దాంట్లో నేను 50,000 పే చేస్తున్నా, అంటే నాకు పెట్టుబడి వ్యయం అనేది తగ్గింది. కాబట్టి నేను వస్తువు కూడా ఇతరులకి తక్కువ ధరకి అందించగలుగుతా అనమాట. సో అట్లాగా సబ్సిడీస్ అనేది ప్రభుత్వం ఉత్పత్తి సంస్థలకు ఇచ్చే ఆర్థిక సహాయం. దీనివల్ల ఉత్పత్తి వ్యయం కంటే తక్కువ ధరకు వినియోగదారులకు వస్తువులను అందించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ జీడిపి.
నెక్స్ట్ వచ్చేసి హరిత దేశీయోత్పత్తి లేదా గ్రీన్ జీడిపి. ఇక్కడ గ్రీన్ జీడిపి, గ్రీన్ ఎకానమీ అంటే నికర సహజ వనరుల వినియోగం, పర్యావరణ క్షీణత, కాలుష్యము, భౌతికపరమైన ఆస్తుల తరుగుదల మొదలైన వాటిని పరిగణలోకి తీసుకొని నేషనల్ ఇన్కమ్ని లెక్కిస్తారు. అంటే ఇప్పుడు నేషనల్ ఇన్కమ్ని లెక్కించేటప్పుడు ఎంత సహజ వనరులు నాశనమైనాయి, లేకపోతే ఎంత సహజ వనరులు వినియోగించబడ్డాయి, పర్యావరణ క్షీణత, పర్యావరణానికి ఏమైనా క్షీణత అనేది ఏర్పడిందా, ఇబ్బందులు అనేది ఏర్పడిందా, కాలుష్యము, భౌతికపరమైన ఆస్తుల తరుగుదల. ఇప్పుడు మైనింగ్ ఉంది స్పెషల్, మనం ఎగ్జాంపుల్ తీసుకుంటే మైనింగ్లో మనకి సహజ వనరుల క్షీణత చాలా జరుగుతుంది, పొల్యూషన్ జరుగుతుంది. ఇవన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని నేషనల్ ఇన్కమ్ని కనుక లెక్కిస్తే దాన్ని గ్రీన్ జీడిపి అంటాం. గ్రీన్ జీడిపి ముఖ్య ఉద్దేశం అనేది సుస్థిర అభివృద్ధి, సస్టైనబుల్ డెవలప్మెంట్, వాతావరణ మార్పుల వల్ల సంభవించేటటువంటి జీవ వైవిధ్య నష్ట విలువను గ్రీన్ జీడిపిలో గణించటంలో పరిగణలోకి తీసుకుంటారు. అంటే ఇప్పుడు మనం గ్రీన్ జీడిపి లెక్కించడం వల్ల వాతావరణ క్లైమేట్ చేంజ్, వాతావరణ మార్పుల వల్ల సంభవించేటటువంటి జీవ వైవిధ్య నష్ట విలువ, ఒక బయోడైవర్సిటీ నష్టాన్ని కూడా ఇక్కడ గ్రీన్ జీడిపిని గణించడం ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్థూల దేశీయోత్పత్తి విరామం, జీడిపి గ్యాప్ అంటాం. ఇది జీడిపి గ్యాప్ అంటే జీడిపి గ్యాప్ అనేది ఆర్థిక వ్యవస్థ యొక్క గరిష్ట సామర్థ్యం మరియు అదే ఆర్థిక వ్యవస్థ యొక్క వాస్తవ ఉత్పత్తికి మధ్య గల తేడాను తెలుపుతుంది. అంటే ఇప్పుడు మనకి జీడిపి గ్యాప్ అంటే ఏంటంటే ఇప్పుడు గరిష్ట మన దేశం యొక్క గరిష్ట సామర్థ్యం ఒక 10% అభివృద్ధి తీసుకురాగలుగుతారు అనుకుందాం. ఒక 10% గరిష్ట సామర్థ్యం ఉంది అనుకోండి. కానీ అక్కడ వాస్తవంగా రియల్గా వచ్చింది 8% అనుకోండి. అప్పుడు ఏమవుతుంది, దాన్ని 2% అనేది జీడిపి గ్యాప్ అవుతుంది. జీడిపి గ్యాప్ అంటే ఆర్థిక వ్యవస్థ యొక్క గరిష్ట సామర్థ్యము దాని యొక్క అదే ఆర్థిక వ్యవస్థ యొక్క వాస్తవ ఉత్పత్తికి మధ్య గల తేడాను తెలిపేదే జీడిపి గ్యాప్. ఇది సాధించడానికి జీడిపి వృద్ధి తెలుపుతుంది, గురించి తెలుపుతుంది. నెక్స్ట్ వచ్చేసి ICOR, incremental capital output ratio. ఒక యూనిట్ ఉత్పత్తికి అవసరమయ్యేటటువంటి పెట్టుబడిని మూలధన ఉత్పత్తి నిష్పత్తిని ఐసిఓఆర్ అంటారు, ఇంక్రిమెంటల్ క్యాపిటల్ అవుట్పుట్ రేషియో. ఇది మనకి చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్స్లో వచ్చింది. 1 యూనిట్ ఉత్పత్తికి, ఒక 1 యూనిట్ ఉత్పత్తికి అవసరమయ్యేటటువంటి పెట్టుబడి మూలధన ఉత్పత్తి నిష్పత్తిని ఐసిఓఆర్ అంటారు. తక్కువ ఐసిఓఆర్ ఉంటే ఆర్థిక వ్యవస్థ సామర్థ్యం ఎక్కువగా ఉందని అర్థము. సో ఇక్కడ ఐసిఓఆర్ అనేది జాతీయ ఆదాయంలో పెట్టుబడి వాటా జాతీయ ఆదాయ గ్రోత్ రేట్ జీడిపి జాతీయ నేషనల్ ఇన్కమ్ యొక్క గ్రోత్ రేట్ అనమాట. ఇక్కడ జాతీయ ఆదాయంలో పెట్టుబడి వాటా డివైడెడ్ బై జాతీయ ఆదాయంలో గ్రోత్ రేట్ అనేది, ఈ రెండింటిని డివైడ్ చేస్తే ఐసీఓఆర్ వస్తుంది. ఎక్కువ దేశాలలో ఐసీఓఆర్ అనేది సుమారుగా 3గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి స్థూల నికర ఉత్పత్తులు. ఇక్కడ నేను ఆల్రెడీ తరుగుదల గురించి చెప్పిన కాబట్టి ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఇక్కడ ఆల్రెడీ ఉంది కాబట్టి చెప్తున్నా. స్థూల నికర ఉత్పత్తులకు మధ్యలో డిఫరెన్స్ వచ్చేసి తరుగుదల. తరుగుదల అనేది స్థూల ఉత్పత్తి మైనస్ నికర ఉత్పత్తి. తరుగుదలతో కలిపి చేస్తే స్థూల ఉత్పత్తి అంటాము, తరుగుదలను తీసేస్తే నికర ఉత్పత్తి అంటాము. పెట్టుబడి కూడా సేమ్, స్థూల పెట్టుబడి నికర పెట్టుబడి. స్థూల పెట్టుబడి అంటే నికర పెట్టుబడి ప్లస్ తరుగుదల, తరుగుదల అంటే స్థూల పెట్టుబడి మైనస్ నికర పెట్టుబడి, ఇలా తీసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. తరుగుదల అంటే స్థూల నుంచి నికర తీసేస్తే తరుగుదల వస్తుంది, దాని నుంచి డిరైవ్ చేసుకోవాలి డెఫినేషన్స్ అన్ని. దేశీయ జాతీయ ఉత్పత్తులు. ఒక దేశ ఇక్కడ దేశీయ జాతీయ ఉత్పత్తులు అంటే ఇక్కడ భౌగోళికంగా జియోగ్రఫికల్గా తీస్తాం, సరిహద్దులు అనేది తీసుకుంటాం ఇక్కడ మ్యాటర్. ఒక దేశ భౌగోళిక సరిహద్దు లోపల including territorial waters and EEZs ఇవన్నీ కూడా తెలుసుకొని వీటన్నింటినీ కలుపుకొని ఒక దేశ భౌగోళిక సరిహద్దు లోపల ఒక ఆర్థిక సంవత్సరంలో తయారైనటువంటి అంతిమ వస్తు సేవల విలువను దేశీయోత్పత్తి, డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటాం. ఇప్పుడు జీడిపి అంటాం కదా, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటే గ్రాస్ అంటే తరుగుదల కలిసి ఉంటుంది, డొమెస్టిక్ దేశీయ అని అంటే జియోగ్రాఫికల్ బౌండరీలో. ఇప్పుడు మన ఇండియా అని అంటే ఇండియన్ జియోగ్రాఫికల్ బౌండరీలో అని తీసుకోవాలన్నమాట. ఒక దేశ భౌగోళిక సరిహద్దు లోపల ఒక ఆర్థిక సంవత్సరంలో, ఇక్కడ టైం తీసుకుంటాం, ఒక ఆర్థిక సంవత్సరంలో తయారైన అంతిమ వస్తు సేవల మొత్తం విలువని దేశీయోత్పత్తి అంటాం. దీనిలో విదేశీయులు కూడా పాల్పంచుకుంటారు. ఎలాగా మన ఇండియా, ఇప్పుడు పెన్ను యాక్చువల్గా పడతలేదు అందుకే మ్యాప్స్ గీస్తలేదు. ఇప్పుడు ఇండియన్ బౌండరీ ఇలా ఇలా రౌండ్గా తీసుకున్నాం అనుకోండి, ఆ రౌండ్ లోపల మనం గ్రౌండ్ ఏందది జియోగ్రాఫికల్ గ్రౌండ్ అని తీసుకుంటున్నాం. ఏదైనా ప్రదేశం, ఇప్పుడు మన దేశం తీసుకుంటున్నాం. ఈ సరిహద్దు లోపల ఉన్నటువంటి తయారైన వస్తువుల అంతిమ వస్తు సేవల విలువ తీసుకుంటున్నాం. అంటే ఇక్కడ మనం ఈ బౌండరీ లోపల ఎవరైనా వేరే విదేశీయులు వచ్చి ఉన్నారనుకోండి, ఒక 10 మంది విదేశీయులు ఉన్నారనుకోండి, వాళ్ళు ఉత్పత్తి చేసిన అంతిమ వస్తు సేవల విలువను కూడా ఈ దేశీయోత్పత్తిలో ఇంక్లూడ్ అవుతుంది. కావున దేశీయ ఉత్పత్తి అనేది ప్రాంత ప్రాధాన్యతను తెలుపుతుంది. చాలా ఇంపార్టెంట్ ఇది. దేశీయ ఉత్పత్తి అనేది ప్రాంత ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇండియాలో